స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదనైక స్వాగతం కృష్ణ కృష్ణ. మారదైత్య సంహార దేవ.
నా పేరు ఆ, సమన్వి. మా గురుగారి పేరు శ్రీ భవాని.
ఓకే
నేను అలరులు కురియగా ఆ, సాంగ్ చేశాను.
ఓకే ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు? Three songs, two songs?
ఆ, ఒకటే.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు లెజెండరీ చేతుల మీదుగా మీరు అవార్డు అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా?
ఆ, ఆ స్కూల్లో చే ఆ.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని మెడల్స్, ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు?
నాకు ఒక ఒక three four Guinness record.
Okay, super. Guinness రికార్డులో ఎప్పుడు వచ్చింది ఆ pay?
Twenty twenty three December.
Okay, ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను veterinarian.
Very nice. Okay,
Parents support me a lot.
Okay
Drawing.
okay సింగింగ్లో ఏదైనా మీ ఫేవరెట్ చిన్న పాట పాడండి ఒక half minute.
కురియగా ఆడెనదే అలకల కులుకుల అలమేలు మంగా.
అండి పాప Third performance, first performance Guinness record.
Yes. Yes yes
Ma'am చాలా ఆన్లైన్ క్లాసెసే, బట్ చాలా బాగా చెప్తున్నారు.
ఎస్ గట్టిగా.
నా పేరు చిన్మయి.
ఓకే
ఆ, మా గురువు పేరు భరణి కాంతి. నేను చేసిన పర్ఫార్మెన్స్ పేరు వెంకటేశ్వర స్వామి.
ఓకే ఓకే ఎన్ని ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
Three.
Three songs, one song.
అంటే ఇప్పుడు one.
Okay, అయితే ఈరోజు ఎలా అనిపించింది రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక లెజెండరీస్ ప్రెజెన్స్లో మీరు పర్ఫార్మ్ చేయడం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు, ఎన్ని మెడల్స్ వచ్చాయి?
నాకు రియల్.
ఓకే, ఈరోజు ఈ వేదిక మీద అవార్డు అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
నేను seventh class, Academic Heights College.
Okay, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
I A S.
Super, all the best. చేసిన క్యారెక్టర్ ఏది అంటే ఏ రోల్ అద్భుతమైన పర్ఫామ్ చేయడం మీకు ఎలా అనిపించింది sir?
Alamelu Manga.
చాలా బాగా అనిపిస్తుంది. అలా టీచర్ కూడా చాలా ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఓకే
సో సిన్స్ మా పాప వచ్చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటుంది.
ఓకే yes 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 ఓకే, గుడ్.
సో వాళ్ళ టీచర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ టీచర్ గారు ఇక్కడ ఉన్నారు.
నమస్తే గురుగారు, మీ శిష్యులు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి లెజెండరీ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం యాజ్ ఏ గురువుగా మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ కన్నా గురువుకి ఎక్కువ సంతోషం.
Yes yes yes
వాళ్ళు స్టేజ్ మీద చేస్తుంటే మాకు ఎక్కడలేని ఆనందం.
yes madam.
Bharani Kant ma'am.
Okay, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
ముద్దుగారి యశోద.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద డ్యాన్స్ చేశారు మీరు? Three songs, two songs?
Three.
అవి ఏవేవి
లైక్
ఏవేవి మూడు పాటలు అవి?
యశోద, జనత శబ్దం, పలుకే బంగారం.
ఓకే ఓకే ఓకే. ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీస్ ప్రెజెన్స్లో పర్ఫామ్ చేయడం, వాళ్ళ చేతి మీదుగా అవార్డు అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
It was nice.
Okay
One year.
Okay. ఇప్పటికి ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు? ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు?
Three.
Okay, స్కూల్లో కూడా ఏమైనా పర్ఫామ్ చేశారా?
No.
Okay, ఇంకా మీ గురుగారి గురించి చెప్పండి, ఏ విధంగా మీకు
I was very proud of my mom.
Okay, me dream ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలి?
Like becoming big dancer.
Okay,
Very proud of my parents because వాళ్ళకు తెలిసినంత వాళ్ళు చేస్తున్నారు.
yes yes ఓకే, గారి కళ మీరు నిజం చేశారని.
నన్ను ఈ అకాడమీ. ఎస్.
Okay, very good.
మా పాపతో చేస్తున్నాము, నేను చాలా సంతోషిస్తున్నాను.
Okay, yes sir.
బాగా చేసింది.
Yes,
ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చాలా కావాలి.
ఓకే
ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి వాళ్ళకి.
ఓకే
ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను.
okay
అందరికీ నమస్కారం.
okay
మా గురువుగారి పేరు మంగళంపల్లి మాధురి గారు. మేము Sahasra Shanmukh institute of arts Hyderabad నుంచి వచ్చాము. ఆ, ఈరోజు ఇక్కడ నేను కొండలో నెలకొన్నాను అన్నమాచార్య కీర్తన చేయడం జరిగింది. అండ్ నేను ఇక్కడ చేయడం I feel very happy.
okay
And పెద్ద పెద్ద శేష్ బాబు సార్ గారు వాళ్ళందరి చేత అవార్డు తీసుకోవడం కూడా చాలా బాగా నచ్చింది. మా గురువు గారు.
yes yes madam, ఎలా అనిపించింది మీ శిష్యులు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి లెజెండరీ చేతి మీదుగా అవార్డు అందుకోవడం?
చాలా మంచిగా అనిపించిందండి.
ఎస్.
అందరికీ నమస్కారం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన భారతీయ ఆర్ట్స్ వాళ్ళకి నా ధన్యవాదాలండి. ఎందుకు.